Raju Rambai కథ అంతా నడిచింది, అంతా ఓకే, అక్కడ అయిపోయింది అది. దాని తర్వాత మూవీ రిలీజ్ అయిన తర్వాత స్టేజ్ మీద ఒక పర్సన్, ఒక అంకుల్ కర్చీఫ్ ఒకటి కట్టేసుకొని మాట్లాడుతూ ఉండే, ఆ పర్సన్ ఎవరు తెలుసుకోవచ్చు?
ఒక అవును. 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 ఆ ఊర్లో ఆయన. మాకు హెల్ప్ చేసిన ఆయన.
ఓకే.
ఇట్లా సంగతి బిడ్డ ఇట్లా అంటే నేను అడిగి తెలుసుకునేటోడిని అని చెప్పాను. ఆయన వచ్చి నేను ఏమంటారు ఆయనతోటే నేను ట్రావెల్ అయ్యేటోడిని.
ఓకే. ఓకే.
సో ఆయన ఇట్లా మంచిగా ఉన్నాడు, ఇట్లా ఇట్లా అయింది బిడ్డ అంటే నేను ఆయన దగ్గర నుంచి వాళ్ళని ఎట్లా అట్లా అప్రోచ్ కావాలి ఏందనేది అడిగేటోడిని.
ఓకే. ఓకే.
ఆయన నాకు హెల్ప్ చేసిన వ్యక్తి ఆయన. ఆయన మరీ మరీ నేను వస్తా బిడ్డ స్టేజ్ మీద దాని గురించి మాట్లాడాలా, నీ ప్రయత్నం గొప్పది అని చెప్పి నన్ను కొంచెం ప్రోత్సహించేటోడు.
బా.
సో అట్లా తీసుకొచ్చిన ఆ మనిషిని.
ఆయన వచ్చి ఆయనంతటా ఆయన మాట్లాడడము, దానికి తోడు ఆ టైంలో సరే బ్లడ్ రిలేషన్ కాదు, చనిపోయిన రాజు కాదు, రాంబాయి కాదు, వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు కాదు, అయినా కూడా ఆయన ఎమోషన్ అవుతూ ఏడుస్తూ మాట్లాడాడంటే అంటే ఎంత క్షోభని వాళ్ళు అనుభవించి ఉంటారో దగ్గరుండి చూసినటువంటి వాళ్ళు.
ఎవ్వరు
నిజంగా అసలు ఘోరం అన్నది.
ఏంది వాళ్ళు పుట్టిర్రు, ఆయన చచ్చిపోయిండు, రాజు అనే క్యారెక్టర్ చచ్చిపోయినాక తర్వాత ఒక 4 సంవత్సరాలకి ఇద్దరు వాళ్ళ కడుపులో ఉన్న ఆ పిల్ల కూడా చనిపోయింది.
అబ్బా.
ఆమె భార్య ఏమంటారు తల్లి లోపల ఉన్న పాప ఇద్దరు ఒకటేసారి చచ్చిపోయారు.